హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను ఎల్బో హ్యాండ్స్ని ఈజీగా ఎలా కట్ చేసుకోవాలి, కరెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చెప్తాను. ఇక్కడ వచ్చేసి చూడండి, హ్యాండ్ కోసం క్లాత్ అనేది ఈ విధంగా మనము 4 మడతలుగా వేసుకోవాలి. ఓపెన్ సైడ్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి. చూడండి, ఫస్ట్ ఇలా ఉంటుంది కదా 2 మడతలు, దాన్ని మళ్ళీ మనము ఈ విధంగా 4 మడతలుగా వేసుకుంటే మనకు 2 హ్యాండ్స్ అనేది వచ్చేస్తాయి. ఇలా ఈ విధంగా 4 మడతలుగా హ్యాండ్స్ కోసం వేసుకున్నాక మనం కట్ చేసిన బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ అనేది తీసుకోవాలి. మనం హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనకు క్లాత్ ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. కరెక్ట్ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నాకు ఖర్చులు వదిలేసి 8 ఇంచులు అనేది ఉంది. అలాగే స్టిచెస్ కోసం ఎంత పెట్టుకున్నామో బ్యాక్ పార్ట్లో అంతా మనం ఇక్కడ హ్యాండ్స్ కోసం పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను చూస్తున్నాను చూడండి, కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది. ఇక్కడ నేను సైడ్ జాయింట్ అనేది ఒకే వైపుకి వేయాలి అనుకుంటున్నాను కాబట్టి హ్యాండ్స్ కోసం ఫోల్డింగ్ అనేది ఈ విధంగా కొంచెం ఇవతల వైపుకి అనేది ఫోల్డింగ్ వేస్తున్నాను, ఒకే సైడ్కి వచ్చేలాగా జాయింట్ అనేది. లేదంటే మనము రెండు సైడ్లు అయినా జాయింట్లు వేసుకోవచ్చు. ఇక్కడ సైజు బ్లౌజ్కి హ్యాండ్ పొడవు ఎంత ఉందనేది చూస్తున్నాను. భుజం కుట్టు దగ్గర నుంచి ఇక్కడ కింద వరకు చూస్తున్నాను చూడండి, 9 ఇంచులు అనేది ఇక్కడ హ్యాండ్ పొడవు ఉంది. ఇక్కడ క్లాత్ అనేది కింద ఎడ్జెస్ సమానంగా ఉండడం, అంటే స్ట్రేట్గా క్లాత్ అనేది ఎడ్జెస్ ఏమన్నా సమానంగా లేకపోతే కట్ చేసేసుకొని ఇక్కడ మనము స్టిచ్చింగ్ కోసము హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువగా తీసేసుకోవాలి. స్టిచ్చింగ్ కోసం వచ్చేసి తీసుకున్నాక ఒకవేళ మీరు ఎమ్మింగ్ చేయాలి అనుకుంటే ఇంకొక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా తీసుకోండి. ఫోల్డింగ్ చేసుకొని ఎమ్మింగ్ చేస్తాం కాబట్టి. ఇక్కడ నేను బార్డర్ వచ్చింది కాబట్టి ఇక్కడ నేను ఎమ్మింగ్ అనేది వేయట్లేదు, కాబట్టి స్టిచెస్ కోసం మాత్రమే కింద ఎక్స్ట్రాగా పెట్టుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత ఉందో మనకు 9 ఇంచులు కావాలి కదా, హ్యాండ్ పొడవు ఎంత కావాలో అంత తీసుకొని పైన ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది స్టిచెస్ కోసం పెట్టేసుకోవాలి. ఇక్కడ టోటల్గా 10 ఇంచులు అనేది వచ్చింది. ఈ 10 ఇంచుల్ని మనము అవతల వైపున ఓపెన్ సైడ్న కూడా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకొని మనము ఓపెన్ సైడ్న మార్కింగ్ ఇచ్చాం కదా, ఈ విధంగా లైన్ వేసుకోవాలి పైన లైన్ నుంచి. ఇలా లైన్ వేసిన తర్వాత ఇక్కడ మనము ఇక్కడ ఇది వచ్చేసి మనకు ఈ సైజు బ్లౌజ్కి వచ్చేసి 3.25 ఇంచుల హ్యాండ్ డౌన్ అనేది తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడ 8వ నెంబర్తో వచ్చింది కదా మనకు చంక లూజ్ అనేది, కాబట్టి 3.25 ఇంచులు అనేది తీసేసుకోవాలి. చూడండి, ఇలా ఇక్కడ 8 ఇంచులు అనేది ఈ విధంగా చూస్తే చూడండి, 8 ఇంచులు అనేది ఇంకా నాకు కొంచెము క్లాత్ అనేది సరిపోవట్లేదు కాబట్టి ఫోల్డింగ్ అనేది ఇంకాస్త ఇటువైపుకు జరుపుకుంటున్నాను. ఒకే సైడు జాయింట్ వచ్చేలాగా సెట్ చేస్తున్నాను. ఈ విధంగా ఇలా సెట్ చేసుకోవాలి. మనకు స్టిచ్ చేసేటప్పుడు జాయింట్ అనేది ఒకే వైపుకి వస్తుందన్నమాట. చూడండి, ఇలా ఈ విధంగా పెట్టేసుకోవాలి.
ఇలా 8 ఇంచులకు మార్కింగ్ వేసేసుకున్నాక మన స్టిచెస్ కోసం ఎంత ఉంటుందో సైడ్కి వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ స్టిచ్చెస్ కోసము మనం బ్లౌజ్కి ఎంత పెట్టుకున్నామో అంత అనేది పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా 3.25 అనేది హ్యాండ్ డౌన్ తీసుకున్న తర్వాత ఇక్కడ భుజం దగ్గర 1 ఇంచ్ అనేది మార్కింగ్ వేసేసుకోండి. ఇలా 1 ఇంచ్ మార్కింగ్ వేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ నుంచి మన చంక లూజ్ ఉంది కదా, అక్కడి వరకు హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకోవాలి. చూడండి, ఈ 1 ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి కొంచెం కొంచెం డౌన్ చేసుకుంటూ కొంచెం కొంచెం చూడండి ఇక్కడ మార్కింగ్ వరకు డౌన్ చేసుకుంటూ ఇలా హ్యాండ్ మార్కింగ్ అనేది ఇవ్వాలి. చూడండి, ఇలా ఈ 1 ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి ఈ విధంగా హ్యాండ్ కర్వ్ అనేది మనం ఇచ్చిన దగ్గరికి ఇలా కలిపేసేసుకోవాలి. ఇలా మనము హ్యాండ్ కర్వ్ అనేది మార్కింగ్ వేసేసుకోవాలి. కానీ హ్యాండ్తోనే వేసేసుకుంటాను ఎప్పుడైనా సరే, మీకు కూడా అదే విధంగా చూపిస్తున్నాను. ఇలా మనము హ్యాండ్ కర్వ్ అనేది తీసుకున్న తర్వాత కింద హ్యాండ్ లూజ్ కూడా మనం కావాలి కదా, హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ అనేది వేస్తున్నాను చూడండి. ఇలా కింద మనకు హ్యాండ్ చివర్లో ఈ విధంగా లైన్ పైన వచ్చేలాగా పెట్టుకొని ఎక్స్ట్రా మనము స్టిచెస్ కోసం ఇంచున్నర అనేది పెట్టేసుకుంటున్నాను. మన బ్లౌజ్కి ఎంత పెట్టుకుంటే ఇక్కడ హ్యాండ్స్కి కూడా అంతే పెట్టుకుంటే మనకు హ్యాండ్ జాయింట్ వేసినప్పుడు హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా వస్తుంది. చూడండి, ఇలా స్టిచెస్ కోసం వేసిన మార్కింగ్ని కూడా కలుపుతూ ఇలా లైన్ అనేది వేసేసుకోవాలి. ఇలా హ్యాండ్ మార్కింగ్ అనేది ఇచ్చేసుకోవాలి. చూడండి, ఇలా హ్యాండ్ మార్కింగ్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనము హ్యాండ్ని కట్ చేసేసుకుందాము. మనం మార్కింగ్ ఇచ్చినట్టుగా హ్యాండ్ని కట్ చేసుకుందాము. ఈ విధంగా మీరు హ్యాండ్స్ కట్ చేసుకున్నారంటే మనకు బ్యాక్ పార్ట్లో కానీ ఫ్రంట్ పార్ట్లో కానీ ముడతలు అనేది లేకుండా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా ఈ విధంగా హ్యాండ్స్ అనేది కట్ చేసుకొని భుజం దగ్గర అనేది ఒక టక్స్ ఇచ్చేసుకోండి. ఒక టక్స్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు లోతు మార్కింగ్ అనేది వేసి చూపిస్తాను చూడండి. లోతు అనేది మనం ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవాలి, బ్యాక్ పార్ట్లో తీయొద్దు. ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది తీయాలి కదా, లోతు అనేది తీసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను మిడిల్ పార్ట్ అనేది ఇక్కడ ఉంది హ్యాండ్కి. ఈ మిడిల్ పార్ట్ నుంచి 1 ఇంచ్ మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. 1 ఇంచ్ మార్కింగ్ పెట్టుకొని ఆ 1 ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడ సైడ్కు మన ఫిట్టింగ్ మార్కింగ్ ఉంది కదా, అక్కడ వరకు ఈ విధంగా టేపుని పెట్టేసుకోండి. పెట్టేసుకున్నాక సగానికి ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకుంటే మనకు మిడిల్ పార్ట్ అనేది వస్తుంది. 1 ఇంచ్ నుంచి సైడ్ జాయింట్ వరకు ఇలా పెట్టేసుకున్నాక హ్యాండ్ లోతు కోసం వచ్చేసి ఇక్కడ నేను 3/4 ఇంచు లోతు అనేది మార్కింగ్ వేస్తున్నాను చూడండి. ఈ 3/4 ఇంచు లోతు ఇలా మిడిల్ పార్ట్లో ఇచ్చిన తర్వాత మనము ఇక్కడ ఈ విధంగా ఈ మార్కింగ్ని కలిపేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి చంక మార్కింగ్ అనేది కలిపేసుకోవాలి చూడండి. ఈ విధంగా మనకు కాస్త ఎస్ వస్తుంది కదా, ఎస్ షేప్లో లాగా కాస్త ఇలా ఐబ్రో షేప్ అలా వచ్చేస్తుంది చూడండి కర్వ్ అనేది. ఇలా ఈ విధంగా మనము చంకలోతు అనేది తీసేసుకోవాలి. ఇంతేనండి. ఈ విధంగా హ్యాండ్స్ అనేది ఈజీగా కట్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.